కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇప్పటికీ ఎంపీ అభ్యర్థులు ఖరారు అనేది కాకపోవడం అనేది తెలుస్తుంది. ప్రధానంగా ఆ పార్టీకి సంబంధించి ఏడు సీట్లను ఖరారు చేశారంటే ఒక పేర్లని ఒక డిసైడ్ అంటే నిర్ణయానికి రావడం జరిగింది, కానీ కన్ఫర్మ్ చేయలేదు ఇప్పటివరకు. దీనికి సంబంధించి వార్త ఒకసారి మనం గమనిస్తే మొత్తానికి రెండో జాబితా కోసం కాంగ్రెస్ పార్టీలో తీవ్ర కసరత్తు జరుగుతుంది. అయితే cmrevanthreddy Congress party PCC ప్రెసిడెంట్గా ఎంపికైనప్పటి నుంచి మొదలు, అదేవిధంగా ఎన్నికల కంటే ముందు నుంచి కూడా, అదేవిధంగా ఎన్నికలు ముగిసిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ వచ్చిన తర్వాత కూడా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ పార్టీ తరఫున రేవంత్ రెడ్డికి అవకాశం కల్పించాలనే కోణంలో ఆయనకు ప్రధానంగా ఉంచ ఉన్న అనుచరుల్లో అదేవిధంగా ప్రకటనలు వెలువడంతో పాటు అనునిత్యం ప్రజల్లోకి వెళ్ళి ప్రెస్ మీట్లు పెడుతూ ఖచ్చితంగా revanthreddy Telangana రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలనే కోణంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నేత మల్లు రవి రేవంత్ రెడ్డికి అనుబంధంగా పనిచేయడం జరిగింది. ఈ క్రమంలోనే మల్లు రవికి బీజే టిఆర్ఎస్ పార్టీలో గతంలో మంద జగన్నాథం ఇదే నియోజకవర్గానికి సంబంధించి మంద జగన్నాథ్కి ఢిల్లీలో ఏదైతే ప్రత్యేక ప్రతినిధిగా అవకాశం ఉండేనో అదే పదవి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే మల్లు రవికి ఢిల్లీలో ప్రత్యేక ప్రతినిధి అవకాశాన్ని revanthreddy కల్పించడం జరిగింది, కాంగ్రెస్ పార్టీ కల్పించడం జరిగింది. కానీ revanthreddy మొదటి నుంచి నేను ఖచ్చితంగా ఎంపీ అభ్యర్థిగా నాగర్కర్నూలు నుంచి పోటీ చేస్తా, గతంలో కూడా ఇక్కడ నుంచి పోటీ చేసినా ఇక్కడ గెలిచినా ఈసారి కూడా పోటీ చేస్తా, కాంగ్రెస్ పార్టీకి బలం ఉంది కాబట్టి ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉందనే కోణంలో మల్లు రవి తీవ్ర ప్రయత్నం చేయడం జరిగింది. అందులో భాగంగానే మల్లు రవి వెనక్కి తగ్గకుండా ఢిల్లీలో ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధిగా అవకాశం కల్పించిన ఆ పదవి ఏదైతే ఉందో ఆ పదవి కూడా రాజీనామా చేయడం జరిగింది. మల్లు రవి దానికి రాజీనామా చేసి నేను ఖచ్చితంగా ఎంపీ అభ్యర్థిగా బరిలో నిలుస్తున్న కాంగ్రెస్ పార్టీ నుంచి అనే కోణంలో ఆయన ప్రయత్నం చేయడంతో పాటు నాగర్ కర్నూలు పార్లమెంట్ పరిధిలోని ఏడు నియోజకవర్గాల్లో సుడిగాలి పర్యటనలు చేయడంతో పాటు ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యేలందరినీ కూడా కలుసుకుని ఖచ్చితంగా నేనే అభ్యర్థిని అభ్యర్థిగా బరిలో నిలుస్తున్నా, మీ సపోర్ట్ నాకు కావాలని అనే కోణంలో ఢిల్లీలో ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధిగా ఎంపికైనటువంటి మల్లు రవి హైదరాబాద్ నుంచి అంటే రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నుంచి కల్వకుర్తి అంటే రంగారెడ్డి కల్వకుర్తి నియోజకవర్గం మీదుగా నాగర్ కర్నూలు వరకు, అదేవిధంగా అచ్చంపేట, అలంపూర్ తదితర నియోజకవర్గాలకు సంబంధించి కొల్లాపూర్ అన్ని నియోజకవర్గాల్లో ప్రముఖంగా వెళ్ళి ప్రచారం చేసుకోవడం జరిగింది. ఇప్పుడు నాకు ఢిల్లీలో ప్రత్యేక ప్రతినిధిగా అవకాశం రావడం జరిగింది, కానీ ఎంపీగా కూడా ఖచ్చితంగా నేనే బరిలో నిలుస్తున్న కోణంలో ఆయన సంకేతాలు ఇవ్వడం జరిగింది. అయితే ఈ విషయానికి సంబంధించి తేరుకున్న అలంపూర్కు సంబంధించిన మాజీ ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన యువ నాయకుడు సంపత్ కుమార్ కూడా ఖచ్చితంగా నాకే నాగర్ కర్నూలు ఎస్సీ రిజర్వ్డ్ స్థానం కాబట్టి యువకులకి కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతం అవకాశం లభిస్తుంది కాబట్టి సంపత్ కుమార్ కూడా తీవ్ర ప్రయత్నం చేయడం జరిగింది. ఆయన కూడా ప్రత్యేకంగా ప్రచారం చేసుకోవడం జరిగింది. నాకే టికెట్ వస్తుందని కోణంలో ఆయన ప్రచారం చేసుకోవడం జరిగింది. ఈ క్రమంలోనే సంపత్ కుమార్ అంటే మొదటగా మల్లు రవి నాగర్ కర్నూలు పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలకు సంబంధించిన నియోజకవర్గ కేంద్రాలతో పాటు పల్లెలు, పట్టణాలు అనే తేడా లేకుండా ప్రతి ప్రాంతంలో ఎంపీ అభ్యర్థి ఖచ్చితంగా ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్న మల్లు రవికి అవకాశం మద్దతుగా నిలవాలి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అనే కోణంలో ప్రచారం నిర్వహించుకోవడంతో పాటు హోర్డింగ్లు, ఫ్లెక్సీలు వేసుకోవడం జరిగింది మల్లు రవి. ఆ వెంటనే తేరుకున్నటువంటి సంపత్ కుమార్ కూడా నేనే నాగర్ కర్నూలు ఎంపీ అభ్యర్థిగా బరిలో నిలుస్తున్న కాంగ్రెస్ పార్టీ తరఫున ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కానీ, ఈ ప్రాంతానికి సంబంధించిన మంత్రి కానీ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త ఓటరు కూడా నాకే మద్దతు ఇవ్వాలనే కోణంలో సంపత్ కుమార్ కూడా ప్రత్యేకంగా హోర్డింగ్లు, ఫ్లెక్సీలు వేసుకోవడం జరిగింది. ఈ క్రమంలోనే సంపత్ కుమార్ అనుచరులు ఒకవైపు, మల్లు రవి అనుచరులు మరోవైపు మా నాయకునికే నాగర్ కర్నూలు ఎంపీ అభ్యర్థిగా టికెట్ కేటాయించాలనే కోణంలో తీవ్ర ప్రయత్నం చేయడం జరుగుతుంది. ప్రకటనలు కానీ వాట్సాప్, ఫేస్బుక్, సామాజిక మాధ్యమాల్లో, ట్విట్టర్లో కూడా ప్రచారం చేసుకోవడం జరుగుతుంది. ఈ క్రమంలోనే కల్వకుర్తి నియోజకవర్గానికి సంబంధించిన అనేక మంది నేతలు కూడా మల్లు రవికి టికెట్ ఇవ్వాలనే ప్రయత్నం చేయడం జరిగింది. సర్పంచుల సంఘానికి సంబంధించి మాజీ సర్పంచ్, ఆ జిల్లాల గ్రామానికి సంబంధించిన మాజీ సర్పంచ్ కూడా గుమ్మకొండ రాములు కూడా మల్లు రవి సీనియర్ నేత. మల్లు రవికి నాగర్ కర్నూలు నియోజకవర్గంలోని పల్లె, పట్టణాలు, గూడెలు అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరికి తెలిసిన నేత, కాంగ్రెస్ పార్టీలో అత్యంత సీనియర్ నాయకుడు మల్లు రవికి ఎంపీ అభ్యర్థిగా టికెట్ కేటాయిస్తే ఖచ్చితంగా ఈడ కాంగ్రెస్ పార్టీ గెలు గెలుస్తుంది, దీంట్లో ఎలాంటి డౌట్ లేదు. సంపత్ కుమార్ కనుక టికెట్ ఇస్తే కొత్త నాయకుడుకు నియోజకవర్గ అంటే పార్లమెంటు నియోజకవర్గంలోని అన్ని నియోజకవర్గాలకు సంపూర్ణమైన పట్టు అయినా సాధించే అవకాశం లేదు. కాబట్టి మా నాయకుడు, మేం మెచ్చిన నాయకుడు మల్లు రవికి ఖచ్చితంగా టికెట్ కేటాయించాలి. మల్లు రవికి టికెట్ కేటాయిస్తే కాంగ్రెస్ పార్టీ గెలుపు అనేది నల్లేరు మీద నడికే అవుతుందనే కోణంలో గుమ్మకొండ రాములతో పాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలందరూ కూడా పేర్కొనడం జరుగుతుంది. ఈ మల్లు రవికి సంబంధించిన అనుచరులందరూ కూడా. ఈ క్రమంలోనే ఒకవైపు మల్లు రవి, ఒకవైపు సంపత్ కుమార్. కానీ revanthreddy మాత్రం సంపత్ కుమార్ కంటే న్యాయంగా చెప్పాలంటే మల్లు రవికే అవకాశం కల్పించాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అంటే టీడీపీ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన మల్లు రవి revanthreddy రేవంత్ రెడ్డికి మొదటి నుంచి కూడా మల్లు రవి మద్దతుగా నిలవడం జరిగింది. పిసిసి అధ్యక్షుడిగా revanthreddy ఎంపికైనప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలోని సీనియర్ నేతలందరూ కూడా revanthreddy పైన, కాంగ్రెస్ అధిష్టానం పైన గురుగా ఉండడంతో పాటు పత్రికలు, ప్రెస్ మీట్లలో, మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాలో ప్రత్యేకంగా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి revanthreddy మొన్నొచ్చిన ఆయన పిసిసి ప్రెసిడెంట్ అయితే తాము పార్టీలో దశాబ్దాలుగా కొనసాగుతున్న మా గతి ఏం కావాలనే కోణంలో అనేక ప్రచారాలు చేసుకోవడం జరిగింది. కానీ ఒక్క మల్లు రవి మాత్రం రేవంత్ రెడ్డికి నీడలా అనునిత్యం మద్దతు ఇవ్వడం జరిగింది. కాబట్టి revanthreddy మద్దతు ఇవ్వడంతో పాటు రేవంత్ రెడ్డికి అదేవిధంగా ముఖ్యమంత్రి ఎవరు కావాలనే చర్చ కొనసాగిన కాంగ్రెస్ పార్టీలో చర్చ కొనసాగిన సమయంలో కూడా రేవంత్ రెడ్డికి మల్లు రవి సంపూర్ణ మద్దతు ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడిగా ఆయనకే మల్లు రవికే నేను ఉపాధ్యక్షుని కాబట్టి మల్లు రవి మల్లు రవి మల్లు రవి నేను మల్లు రవికే నేను చెప్తున్నా, revanthreddy ముఖ్యమంత్రి కావాలనే కోణంలో అనేక సభల్లో కానీ సమావేశాల్లో కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీటింగ్లో కానీ చెప్పడం జరిగింది స్పష్టంగా. అంటే రేవంత్ రెడ్డికి మొదటి నుంచి ఉమ్మడి పాలమూరు జిల్లాలతో జిల్లాలతో పాటు అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా మొదటి నుంచి వెన్నుదన్నుగా ఉన్నది మల్లు రవి కాబట్టి న్యాయపరంగా రేవంత్ రెడ్డి కూడా ఖచ్చితంగా ఆలోచన చేయాలి. వేల వేరే ఆలోచన లేకుండా ఖచ్చితంగా మల్లు రవికే టికెట్ వచ్చేయాలి. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా అంటే ఈ అభ్యర్థులకు వచ్చే అవకాశం ఉందనే కోణంలో చర్చ నడుస్తుంది. కానీ ఈ రోజు వరకు కూడా మల్లు రవికి టికెట్ కేటాయించలేదు, ఇంకా అభ్యర్థులను కన్ఫర్మ్ చేయలేదు, వీళ్ళ వీళ్ళకు వచ్చే అవకాశం ఉందనే కోణంలో చర్చ జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా నాగర్ కర్నూలు స్థానం నుంచి మల్లు రవికి టికెట్ వస్తేనే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలందరూ ఆయన పరిచయాలు ఉన్నాయి కాబట్టి ఆయన గెలిచేందుకు అవకాశం ఉంది. అదేవిధంగా ఖమ్మం నియోజకవర్గానికి సంబంధించి ఖమ్మం నియోజకవర్గానికి సంబంధించి battivikramarka మల్లు రవి తమ్ముడు battivikramarka భార్య ఎవరైతే ఉన్నారో ఆమెకు టికెట్ వచ్చే అవకాశం ఉందనే కోణంలో ఒక ప్రచారం జరుగుతున్న క్రమంలో ఒకవైపేమో డిప్యూటీ సీఎంగా మల్లు రవి తమ్ముడు, ఎంపీ అభ్యర్థిగా మల్లు రవి మరదలు ఎవరైతే battivikramarka భార్య, అదేవిధంగా నాగర్ కర్నూలు నుంచి ఎంపీ అభ్యర్థిగా మల్లు రవి బరిలో దిగుతున్న క్రమంలో ఒక్కో ఇంట్లోనే రెండు ఎంపీ టికెట్లతో పాటు డిప్యూటీ సీఎం పదవి వస్తున్న క్రమంలో కాంగ్రెస్ పార్టీలో కొంత ఒక వర్గానికి సంబంధించిన వాళ్ళు మల్లు రవిని వ్యతిరేకించే వాళ్ళందరూ కూడా ఒక ఇంట్లో ఇన్ని పదవులు అనే కోణంలో ప్రకటన చేయడం జరుగుతుంది. కానీ మల్లు రవి మాత్రం కాంగ్రెస్ పార్టీ గెలుపులో కీలక పాత్ర పోషించడం జరిగింది. రేవంత్ రెడ్డికి అనునిత్యం వెంట నడవడం జరిగింది. కాబట్టి మల్లు రవికి అంటే battivikramarka భార్యకు ఖమ్మంలో సీటు ఎంపీ అభ్యర్థిగా అవకాశం వస్తుందో రాలేదో తర్వాత, కానీ మల్లు రవికి మాత్రం న్యాయపరంగా అయితే మాత్రం ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి వెన్నుదన్నుగా ఉన్న క్రమంలో మల్లు రవికి ఖచ్చితంగా టికెట్ రావాలి. దీనికి సంబంధించి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కల్వకుర్తి నియోజకవర్గంలోని అనేక మంది నేతలు కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేయడం జరుగుతుంది. గుమ్మకొండ లాంటి గుమ్మకొండ రాము లాంటి నాయకులు కూడా అనేక మంది ఖచ్చితంగా మల్లు రవికి టికెట్ ఇస్తే గెలిపించుకోవడంలో మేము ప్రముఖ పాత్ర పోషిస్తాం, నూటికి నూరు శాతం మేము ప్రయత్నం చేస్తాం, రాత్రిపూట తేడా లేకుండా కాంగ్రెస్ పార్టీలో గెలుపులో గ్రామ గ్రామంలో ప్రచారం నిర్వహించి మల్లు రవి గెలుపులో కీలక పాత్ర పోషిస్తామనే కోణంలో గుమ్మకొండ రాములు లాంటి అనేక మంది నేతలు కార్యకర్తలు పేర్కొనడం జరుగుతుంది. దీనికి తోడు నాగర్ కర్నూలు నియోజకవర్గం నుంచి ఎంపీ అభ్యర్థులుగా బరిలో నిలుస్తున్న వాళ్ళలో బీజేపీ అభ్యర్థిగా బరిలో నిలుస్తున్న భరత్ ప్రసాద్ యువకుడు, అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా బరిలో నిలిచేందుకు ఆ పార్టీ నుంచి ఎవరు కూడా ముందుకు రాలేదు. కాబట్టి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుని పార్టీలో చేర్చుకుని ఆయన టికెట్ కేటాయిస్తున్న ప్రస్తుత తరుణంలో టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు అనేక మంది పూర్తిగా అచ్చంపేట నియోజకవర్గంతో పాటు అదేవిధంగా చాలా నియోజకవర్గాలు కొల్లాపూర్లో, నాగర్ కర్నూలు, కల్వకుర్తి నియోజకవర్గాలకు సంబంధించిన బీఎస్పీ నాయకులందరూ కూడా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కు ఓటేసే అవకాశం లేదు. అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలందరూ కూడా ఎవరు కూడా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి ఓటేసే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మూడు నెలల కింద కేసీఆర్ను ఇష్టానుసారంగా తిట్టడం జరిగింది. కేసీఆర్ కొడుకు కేటీఆర్ ప్రశ్నాపత్రాలు లీక్ చేసిండు. కేటీఆర్ సోదరి కవిత ఢిల్లీలో లిక్కర్ స్కామ్ కు పాల్పడింది. కాళేశ్వరం అవినీతిలో, ప్రాజెక్టు అవినీతిలో కేసీఆర్ వందకు పైగా కోట్లతో అవినీతిలో ఇరుక్కున్నాడనే కోణంలో కేసీఆర్ కుటుంబం పైన తీవ్ర విమర్శలు చేసిన క్రమంలో నిజమైన నిఖార్సైన టీఆర్ఎస్ కార్యకర్తలు ఎవరు కూడా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కు ఓటేసే పరిస్థితి లేదు. ఇవన్నీ పరిణామాలని దృష్టిలో ఉంచుకుని పాత వ్యక్తి అయినటువంటి నాగర్ కర్నూలు నియోజకవర్గంలో సంపూర్ణమైన నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గంలో సంపూర్ణమైనటువంటి పరిచయం ఉన్న వ్యక్తి ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కొత్త వ్యక్తి, అదేవిధంగా భరత్ ప్రసాద్ కొత్త వ్యక్తి కాబట్టి మల్లు రవి అనేటువంటి వ్యక్తి అందరికీ తెలిసిన వ్యక్తి, పాత కేడర్ కూడా పాత కేడర్లోని నాయకులు, కార్యకర్తలు, అన్ని పార్టీలకు సంబంధించిన నేతలందరూ కూడా తెలిసిన వ్యక్తి కాబట్టి మల్లు రవికి కాంగ్రెస్ పార్టీ టికెట్ కేటాయిస్తే ఈయన గెలుపు నల్లేరు మీద నడికి అవుతున్న కోణంలో కాంగ్రెస్ పార్టీలోని నేతలందరూ కూడా పేర్కొనడం జరుగుతుంది. దీనికి సంబంధించి సీఎం revanthreddy కూడా ఇప్పటికే నిర్ణయం తీసుకున్నట్లుగా స్పష్టమవుతుంది. ఎందుకంటే న్యాయంగా ఖచ్చితంగా revanthreddy మల్లు రవికి టికెట్ ఇప్పించాలి. పీసీసీ ప్రెసిడెంట్గా revanthreddy ఎంపీగా కావడంలో, తెలంగాణ ముఖ్యమంత్రిగా revanthreddy బాధ్యతలు స్వీకరించడంలో ప్రతి నిత్యం మల్లు రవి revanthreddy వెంట ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా న్యాయపరంగా, నీతి నిజాయితీ పరంగా ఖచ్చితంగా revanthreddy మల్లు రవికి ఖచ్చితంగా బీఫామ్ తీసుకొచ్చి చేతిలో పెట్టాలి. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎవరికి ఎంపీ పదవి, ఎంపీ బీఫామ్ వచ్చినా రాకున్నా కానీ మల్లు రవికి మాత్రం ఫస్ట్ తీసుకొచ్చి revanthreddy టికెట్ కేటాయించాలి. ఎందుకంటే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబట్టి, ఈ ముఖ్యమంత్రిగా కేంద్ర నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఉంది కాబట్టి వాళ్ళకి చెప్పి ఒక ఎంపీ సీటు తెచ్చుకునే సత్తా ఆయనకు ఉంటుంది. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎంపీ అభ్యర్థులుగా ఎవరికి టికెట్ కేటాయించినా కేటాయించకపోయినా, ఈ తెలంగాణ రాష్ట్రంలో పార్టీకి సంబంధించిన నేతలకు ఎవరికి న్యాయం చేసినా చేయకపోయినా revanthreddy వెంట నడిచి revanthreddyకి న్యాయం చేయడంలో క్రియాశీలక పాత్ర పోషించినటువంటి మల్లు రవికి ఖచ్చితంగా బీఫామ్ వచ్చేందుకు ఖచ్చితంగా revanthreddy ప్రయత్నం చేయాలి. అందులో నూటికి నూరు శాతం సక్సెస్ కావాల్సిన అవసరం, బాధ్యత ఖచ్చితంగా revanthreddy పైన ఉంది మల్లు రవికి టికెట్ కేటాయించడంలో.